om namahshivaya, Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజు మన వీడియోలో ఒక చక్కని కథ ఉందండి. ఈ కథ పూర్తిగా వింటే మనం బ్రతికున్నంత వరకు కూడా మనం ఏ పూజ చేయాలి, ఏ వ్రతం చేయాలి, ఎటువంటి పనులు మనం చెయ్యాలి అనే విషయం క్లియర్ గా మనకు అర్థమవుతుంది. మనం బ్రతికున్నంత వరకు మనం ఏదైతే చేస్తామో అది మనకి చనిపోయిన తరువాత ఏ రకంగా మన మనకి వస్తుంది అనే విషయం కూడా క్లియర్ గా ఈ కథ ద్వారా తెలుసుకుంటాము. ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా కథను పూర్తిగా వినండి. ఒక ఊరిలో సుగుణావతి అనే ఒక ఆవిడ ఉండేవారు. ఆవిడ మహాభక్తురాలు. సర్వకాల సర్వవస్థలయందు నియమం తప్పకుండా శుచిగా దైవ కార్యాలు చేస్తూ ఉండేవారు. ఆమె భక్తికి మెచ్చి పరమశివుడు ఈ తల్లి ఈ వయసులో కూడా ఓపికగా నియమం తప్పకుండా సమయం మించకుండా పూజ నివేదనలు చేస్తుంది, ఒక్కసారి స్వయంగా వెళ్ళి స్వీకరించాలి అనుకున్నాడు. మరుసటి రోజు సూర్యోదయానికి ఒక బిచ్చగాడులా వచ్చి, తల్లి చాలా ఆకలిగా ఉంది, ఏమైనా తినడానికి పెడతారా అని అడగగా, ఇంకా సుగుణావతి అమ్మకు చాలా కోపం వచ్చేస్తుంది. ఎందుకనంటే ఆమె పూజ చేసుకోవడానికి సిద్ధమవుతుంది ఆ సమయంలో. సూర్యోదయం సమయంలో ఆమె పూజ చేసుకునే టైంలో ఒక బిచ్చగాడు రావడం, ఆమెని ఆకలిగా ఉంది ఏమైనా పెట్టండి అని అడగడం, ఆమెను తట్టుకోలేక కోపంతో బకెట్టు నిండుగా కలిపి ఉన్న పేడ నీటిని ఇది తిను అని ఆ బిచ్చగాడి మొహాన్న విసిరి, దరిద్రుడా, పొద్దున్నే నీకు ఆకలి వేసిందా నీకు అని పో పో అని తరిమి కొట్టింది. ఆ బిచ్చగాడు ఆకలితో వెళ్ళిపోయాడు. కొంతకాలానికి సుగుణావతి కాలం చేసింది, అంటే చనిపోయింది. పైలోకానికి వెళ్ళింది. సకల మర్యాదలతో దేవదూతలు ఆమెకు ఆశ్రయం ఇచ్చారు. చాలా సంతోషపడింది. తినడానికి మాత్రం పేడను పెట్టారు. పేడ తినలేక ప్రతిరోజు ఆకలితో ఉండలేక దేవుడు దగ్గరికి వెళ్ళి, స్వామి నేనేం పాపం చేశాను, వచ్చినప్పటి నుండి తినడానికి పేడ పెడుతున్నారు, ఆకలితో ఉండలేకపోతున్నాను, నేను పేడ తినను, నాకు వద్దు అని మొరపెట్టుకుంది. నీవు తినడానికి తెచ్చుకున్నదే కదమ్మా పేడ, నువ్వు ఏం తెచ్చుకున్నావో అదే ఇక్కడ అనుభవిస్తావు అన్నారు స్వామి. అదేంటి స్వామి అని ఆశ్చర్యపోయింది సుగుణావతి. నీ ఇంటికి ఆకలితో ఒక బిచ్చగాడు వస్తే పేడ నీళ్లు పోసావు అతని మొహం మీద, అలాగే దరిద్రుడా అని కూడా తిట్టావు, ఇది తిను అని ఆ పేడను ఇచ్చావు. ఇప్పుడు నీకు ఇక్కడ అదే ఆహారం, అది నువ్వు తెచ్చుకున్నదే, అదే తిను అని స్వామి మాయమైపోయారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసింది ఏంటి? ఎంత పొద్దున్న లేచి పూజ చేశాము, ఎన్ని రకాలు స్వామికి పెట్టాము, ఎన్ని దైవ కార్యాలు చేశాము అనేది ముఖ్యం కాదు. అవి ఉండాలి, ఉండకూడదు అని కాదు. కానీ మనం ఆకలితో ఉన్న వాళ్ళకి ఇంత పట్టెడు అన్నం పెట్టినంత పుణ్యకార్యం ఏదీ లేదు. మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా వాటన్నిటికీ మించి పెద్ద పూజ, పెద్ద వ్రతం దానం, ధర్మం. అవే మనం చేయాల్సినది. పూజలు, వ్రతాలు, భగవంతుడి మీద భక్తి, నమ్మకం ఇవన్నీ కూడా ఉండాలి, ఉండకూడదు అని కాదు. వీటన్నిటితో పాటు ఏ రోజైనా మన చెయ్యితో ఎవరికైనా దానం చేశామా, పట్టెడు అన్నం పెట్టామా, ఆకలితో ఉన్నవాడికి ఆకలి తీర్చామా అనేది చాలా ముఖ్యం. మనం ఈ జీవితం మొత్తం మీద మనం పూజలు చేస్తూ, వ్రతాలు చేస్తూ, మనం మన కుటుంబం కోసం కష్టపడుతూ డబ్బు సంపాదించుకుంటూ మన జీవితం మన కొరకు బ్రతుకుతూ ఉన్నప్పుడు మన జీవితం మొత్తం బాగానే వెళుతుంది. కానీ మనం బ్రతికినంత కాలం ఎవరికీ కూడా ఇంత పట్టెడు అన్నం గాని, నీరు గాని, ఎటువంటి దానం గాని చెయ్యకుండా మనం చనిపోతే, చనిపోయిన తర్వాత మనకి ఇవి ఏవి దొరకవట. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసినది మన ఈ నీతి. ఎందుకు అనంటే మనం ఎన్నిటికన్నా అన్నదానం చాలా చాలా మంచిది. ప్రతి దాన్ని కూడా దానం చేయడంలో అది లేని వారికి లేని వారికి దానం చేయడం ముఖ్యమైనది. విన్నారు కదా, ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నది. ఈ రోజుటి నుంచి మనం కూడా మనకి ఉన్నంతలో లేని వారికి దానం చేయడం నేర్చుకుందాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.